మంచి పిల్లలు, మంచి మంచి పిల్లలు. నా చేతిలో ఏముంది? తాళం ఉందా? ఎవరైనా తీస్తారా? అగో అక్క మన మధ్యకు వస్తుంది, రండి తీయండి. ఇక్కడ తాళాలు ఉన్నాయి, ఓపెన్ చేయండి. వాళ్ళకి చూపిస్తూ ఓపెన్ చేయాలి, వాళ్ళకి చూపిస్తూ ఓపెన్ చేయాలి. చేస్తారా? రాట్లే. గాడ్, ఓకే, రావట్లే. సరే, వచ్చిందా? తాళం వచ్చిందా?
రాలేదక్క.
సరే, ఇక్కడ పెట్టేసేయండి. ఇంకా ఎవరైనా వస్తారా? బాయ్స్ రండి. అరే ఏంట్రా బాయ్స్, రారా? ఈ తాళాన్ని తీయలేరా? రండి. సింహాద్రి, సింహాద్రి రా, సింహాద్రి. తీ తీ, ఫాస్ట్ ఫాస్ట్గా తీయాలి. రాట్లే. వాళ్ళకి చూపిస్తూ తీ. రాట్లే. పెట్టేసి. వచ్చిందా?
రావట్లేదు.
ఎవరైనా తీస్తారా? అరే ఎవరైనా తీస్తారా? తీస్తారా? ఎవరైనా రావచ్చు. జాషువా అన్న వస్తావా? మా దగ్గర పెద్ద తాళం ఉంది, దీంతో అయినా తీయొచ్చు. పిల్లలు వచ్చిందా? చూడండి, మనం ఎంత ప్రయత్నం చేసినా తాళం వచ్చిందా? వచ్చిందా? వచ్చిందా అన్న?
రాలేదక్క.
వచ్చిందా? సో ఇదేంటో తెలుసా పిల్లలు? పరలోకం. ఏంటిది? ఈ పరలోకానికి తాళం ఎవరో తెలుసా? ఎవరు? Yes, correct correct correct. చూడండి, ఏసే పరలోకానికి తాళం. ఒకసారి తీయండి, యోహాను సువార్త 14:6 తీయండి. యోహాను సువార్త 14:6. చదువుతారా ఎవరన్నా? చదివిన వాళ్ళకి చాక్లెట్. బైబుల్ చదవడం అందరు నేర్చుకోవాలి, ఓకేనా పిల్లలు? బైబుల్ చదవడం అందరు నేర్చుకోవాలి.
చదువుతారా? ఓ my God, chocolate ఇస్తానా చదవలేదా? చూడండి, ఇక్కడ ఏమని రాయబడిందో తెలుసా? యేసు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప వేరే ఎవ్వరునూ పరలోకానికి వెళ్ళలేరు. ఓకేనా? కీ ఎవరంటే only Jesus is the key. యేసయ్యే పరలోకానికి కీ. ఇప్పుడు చూడండి, నేను తీస్తా. జాషువా రండి, ఇప్పుడు తీయండి. వచ్చిందా? వచ్చిందా పిల్లలు? పరలోకం వెళ్ళాలంటే మనకి ఎవరు కావాలో తెలుసా? యేసయ్య. యేసయ్య లేకపోతే మనం పరలోకానికి వెళ్ళలేము. అర్థమవుతుందా పిల్లలు? అర్థమవుతుందా? యేసయ్య ఏమన్నాడు? నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప వేరే ఎవ్వరు పరలోకానికి వెళ్ళలేరు. మనం ఎన్నో కీస్ ద్వారా ట్రై చేసాం కదా, చాలా చాలా కీస్. ఇగో ఇక్కడ ఒక పెద్ద కీ ఉంది, దీన్ని కూడా మనం ట్రై చేసాం. వచ్చిందా? వచ్చిందా? కానీ యేసయ్య అనే కీ తీయగానే మనకేమైంది? వచ్చింది కదా. సో పిల్లలు, మనం యేసు లేకపోతే మనము పరలోకానికి వెళ్తామా వెళ్ళలేమా? వెళ్తామా వెళ్ళలేమా? యేసు మన కోసం భూమి మీదకి వచ్చాడా? వచ్చాడా రాలేదా? ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకం నుంచి వచ్చి ఆయన మనందరి పాపాల కోసం చనిపోయాడా? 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 రక్తం కార్చాడా? నీ కోసము, నా కోసము, మనందరి కోసము యేసయ్య భూమి మీదకి వచ్చి చనిపోయి అప్పుడు మనల్ని అందరినీ మళ్ళీ తిరిగి లేచి మనల్ని అందరినీ ఎక్కడికి తీసుకెళ్ళడానికి వచ్చాడు? ఎక్కడికి? ఎక్కడికి? యేసయ్య లేకుండా ఎవరైనా పరలోకానికి వెళ్తారా? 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 మళ్ళీ యేసయ్యని మీ హృదయంలోకి ఎప్పుడైనా పిలుచుకున్నారా? మీ హార్ట్లో యేసయ్య ఉన్నాడా? ఉన్నాడా? ఉన్నాడా లేదా? సరే, అందరు మోకరించి ఈరోజు ఉన్నా లేకపోయినా మనందరం యేసయ్యని మన హార్ట్లో పిలుచుకుందామా? పిలుచుకుందామా? మోకరించండి. 1 2 3. యేసయ్యా, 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 నీవే మార్గము, సత్యము.